మనకి మార్చి 29వ తేదీన గ్రహగోళంలో అనేక రకాల మార్పులు వస్తూ ఉన్నాయి. ఆ రోజున 6 గ్రహాల కలయిక జరుగుతూ ఉన్నది. అయితే ఇన్ని గ్రహాల కలయిక జరుగుతూ ఉన్నప్పుడు అందులో ముఖ్యంగా శని రాహువుల కలయిక జరుగుతూ ఉంది. ఎన్ని రోజులు జరుగుతూ ఉంది? షష్టగ్రహ కూటమి అనేది అంటే 6 గ్రహాల కలయిక అనేది 2 రోజులు జరుగుతోంది, 29వ తేదీ, 30వ తేదీ. అలాగే 29వ తేదీ శనిగారి యొక్క స్థితి మీనరాశిలోకి రాగానే శని రాహువుల యొక్క కలయిక అనేది మనము పర్టికులర్గా ఆ అంశాన్ని తెలియజెప్పుకుంటున్నాము. అది మనకి 52 రోజుల కాలం జరుగుతుంది. ఎలాగా అంటే శనిగారి యొక్క స్థితి ప్రారంభమైనప్పటి దగ్గర నుంచి, అంటే మార్చిలో 3 రోజుల కాలము, ఏప్రిల్ నెలంతా 30 రోజుల కాలము, మే నెలలో 19 రోజుల కాలము, మళ్ళీ మే 20న రాహు గారి యొక్క స్థితి కుంభరాశిలోకి వచ్చేస్తుంది. ఆయన వక్రగతిలో ఉంటారు కాబట్టి కుంభరాశిలోకి వచ్చేస్తుంది. అలాగే కేతువు గారి యొక్క స్థితి సింహరాశిలోకి వస్తూ ఉన్నది. శని రాహుల కలయిక మీనరాశిలో 52 రోజులు జరుగుతుంది. దాని మీద కేతువు గారి యొక్క దృష్టి ఉన్నది. ఇది భయంకరమైనటువంటి యోగమా, లేకపోతే పిశాచ యోగమా, లేకపోతే ఇంకా వేరే ఏమన్నా అనర్థాలు కలిగించేటటువంటి గ్రహస్థిత అనేది చాలా మందికి వచ్చే ఆలోచన. ఎందుకంటే శనిగారు అనగానే భయపడతారు, రాహు అనగానే భయపడతారు. ఈ శని రాహువులు ఇద్దరూ కూడా 52 రోజుల కాలము మీనరాశిలో ఉంటున్నారంటే ఒక విధంగా అది భయంకరమైన కాలం కిందనే లెక్క. అవడానికి ద్విస్వభావ రాశి అవుతోంది, అవడానికి జలతత్వం రాశి అవుతోంది, అవడానికి గురువుగారి క్షేత్రం అవుతోంది. కానీ శనిగారి యొక్క స్థితి ఎప్పుడైతే రాహుతో కలిసి యుతిగా మారిందో ఇది ఒక భయంకరమైనటువంటి కలయిక. ఇది ఎన్ని సంవత్సరాలకు ఒక్కసారి వస్తుందో మనం చెప్పలేము. 30 సంవత్సరాలకి ఒక్కసారి శనిగారి యొక్క రాశి అంటే ఒక ఆవృత్తం అవుతుంది. అలాంటి ఆవృత్తంలో ఒక్కసారి కలుస్తారు.